సరిగ్గా నెల రోజుల క్రితం వరకు అభ్యర్థుల విషయంలో గందరగోళం, గెలుపు అవకాశాలపై సంశయంల మధ్య ఊగిసలాడిన జిల్లా తెలుగుదేశం ప్రభుత్వం కొత్త సంక్షేమ పథకాలతో ఊపిరి తీసుకుని కొత్త శక్తుల సమీకరణలతో ఉత్సాహంగా కనిపిస్తోంది. అభ్యర్థుల విషయంలో ఒక్కో నియోజకవర్గంగా క్లారిటీ రావడం, కొత్త నేతలు పార్టీలో చేరే అవకాశాలు మెరుగుపడడం, ఆశావాహులు అసంతృప్తుల సర్దుబాటుకు అధిష్టానం నేరుగా రంగంలోకి దిగడంతో తెలుగుదేశం ముఖ చిత్రం మారుతోంది. పార్టీ అభిమానుల్లో కొత్త ఉత్సాహం తొణికిసలాడుతోంది. మొన్నటి వరకు దయనీయ స్థితిలో ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సీన్ మారిపోయింది. tdp అభ్యర్థిగా మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేరు ప్రకటించగానే ఆ పార్టీ శ్రేణుల్లో కొత్త ఊపు కనిపిస్తోంది. ప్రధాన ప్రతిపక్షమైన ycp కి తిరుగులేదనుకున్న జనం ఆదాల పేరు ప్రకటనతో తమ అభిప్రాయాన్ని మార్చుకున్నారు. మరోవైపు ఎన్నికల వ్యూహరచనలో భాగంగా మేయర్ అబ్దుల్ అజీజ్ మద్దతు కూడగట్టుకున్నారు. రూరల్ నియోజకవర్గంలో బలమైన వర్గం కలిగిన మంత్రి సోమిరెడ్డిని కలిసి సాయం కోరారు. ఇక ప్రతిపక్ష పార్టీలకు చెందిన ద్వితీయ శ్రేణి నాయకులను ఆదాల తన వైపు తిప్పుకునే పనిని ప్రారంభించారు. కొద్ది రోజులుగా రెండు మూడు వర్గాలకు చెందిన నాయకులకు tdp లోకి ఆహ్వానిస్తూ కండువాలు కప్పుతున్నారు. నగరానికి చెందిన కొంతమంది నాయకులకు పదవులు ఇవ్వడంతో అసంతృప్తి జ్వాల చల్లార్చినట్లు అయింది. మేయర్ అబ్దుల్ అజీజ్కు ఎన్నికల్లోపే ఎమ్మెల్సీ పదవి ఇస్తామని పార్టీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. దీంతో అజీజ్తో పాటు ముస్లిం మైనార్టీ వర్గాల్లో సైతం ఉత్సాహం కనిపిస్తోంది. ఇక బీసీ వర్గానికి చెందిన జడ్జ్ శివప్రసాద్ రెడ్డి సామాజిక వర్గం నుంచి అనురాధకు కార్పొరేషన్ చైర్మన్ హోదాలో రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు ఇచ్చారు. నగరంలో వేల కోట్ల రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి పనులు తాలూకు ప్రభావానికి తోడు ముఖ్య నాయకులను సంతృప్తి పరచడం ద్వారా నగర tdp లో నూతనోత్సాహం కనిపిస్తోంది. tdp కి కంచుకోట వంటి ఈ నియోజకవర్గం స్థానిక నాయకుల అసంతృప్తుల కారణంగా నీరసించిపోయింది. పార్టీలోకి కొత్తగా వచ్చిన నాయకులకు ఇస్తున్న విలువ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న తమకు ఇవ్వడం లేదని పలువురు నాయకులు పార్టీ కార్యకలాపాలకు దూరమయ్యారు. సీనియర్ నాయకుడు వేనాటి రామచంద్రారెడ్డికి tdp ట్రస్ట్ బోర్డు పదవి ఇవ్వడంతో ఆ పార్టీ వర్గాల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. వెంకటగిరి ఎమ్మెల్యే కురుకుండ్ల రామకృష్ణ కొత్త శక్తులను కూడగట్టుకునే పనిలో పడ్డారు. కలువాయి మండలం దాచూరు మత్స్యకార సొసైటీకి ఎన్నికలు నిర్వహించి tdp వర్గానికి చెందిన వ్యక్తిని గెలిపించుకున్నారు. రావూరు మండలానికి చెందిన పాపకన్ను మధురెడ్డికి కురుకొండ్లకు మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇటీవల సీఎం చంద్రబాబు సమక్షంలో వీరిద్దరి మధ్య సంధి కుదిరినట్లు సమాచారం. రావూరు అగ్రికల్చర్ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా మధురెడ్డిని నియమించడానికి రంగం సిద్ధమైంది. పెంచలకోన ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని నియమించడానికి పావులు కదుపుతున్నారు. మాజీ ఎమ్మెల్యేలు విష్ణువర్ధన్ రెడ్డి, వంటేరు వేణుగోపాల్ రెడ్డి త్వరలో tdp లో చేరనున్నారు. మంత్రి సోమిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డిలు విష్ణును కలిసి పార్టీలో చేరమని ఆహ్వానించిన విషయం తెలిసిందే.
నెల్లూరులో సోమిరెడ్డి ఆదాల మాజీ ఎమ్మెల్యే వంటేరుతో భేటీ అయ్యారు. టీడీపీలోకి ఆహ్వానించారు. తనకు న్యాయం చేస్తామని స్పష్టమైన హామీ ఇస్తే పార్టీలో చేరేందుకు అభ్యంతరం లేదని తమ అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని ఒంటేరు తెలిపినట్లు సమాచారం. ఇలా వీరు సూచించిన అంశాలపై tdp అధిష్టానం సానుకూలంగా పరిశీలిస్తోంది. రెండు మూడు రోజుల్లో వీరిద్దరూ తెలుగుదేశంలో చేరే సూచనలు కనిపిస్తున్నాయి. వీరి వల్ల కావలి, ఉదయగిరి, కొవ్వూరు నియోజకవర్గాల్లో tdp లబ్ధి పొందే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉదయగిరిలో సంధి చర్చలు. ఉదయగిరి తెలుగుదేశం పరిస్థితి గాడిలో పడుతోంది. ఆశావాహుల్లో ఒకరైన మద్దినేని అశోక్ బాబు ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావును కలిశారు. కనిగిరిలోని ఎమ్మెల్యే కార్యాలయంలో వీరు సుమారు ఇరవై నిమిషాలు ఏకాంతంగా చర్చించుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనల మేరకే అశోక్ బాబు సిట్టింగ్ ఎమ్మెల్యేలతో భేటీ అయినట్లు సమాచారం. చర్చల అనంతరం సభ్యులు ఎవరైనా తెలుగుదేశం పార్టీని గెలిపించడమే ధ్యేయంగా పనిచేయాలని నిర్ణయించుకున్నట్లు అశోక్ బాబు ప్రకటించారు. ఈ చర్యతో ఉదయగిరి టీడీపీలో ఆశావాహుల సర్దుబాటుకు శ్రీకారం చుట్టినట్లయింది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.